హాయ్ అండి, నేను మీ Devika. Welcome back to our channel DR Creations. Friends, ఈరోజు కూడా మరో రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసాను. పచ్చి కారంతో ఆలు మసాలా గ్రేవీని ఈరోజు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. మరి లేట్ చేయకుండా ఈ కంప్లీట్ ప్రాసెస్ని ఏ విధంగా తయారు చేసుకుందామో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు ఆలుగడ్డలు తీసుకొని నీట్గా కడిగి ఈ విధంగా 4 పార్ట్స్గా కట్ చేసి 10 నిమిషాల పాటు ఉడికించుకుందాం. 10 నిమిషాల తర్వాత చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పై కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఇందులో పొడవుగా కట్ చేసిన 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను వేసుకుందాం. ఈ ఉల్లిపాయలను లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఇందులోనే ఒక 10 వరకు పచ్చిమిరకాయలను పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మరో 5 నిమిషాల పాటు వేయించుకుందాం. ఇవి వేగేలోపు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆలుగడ్డలకు పీల్ తీసేసి ఈ విధంగా పెద్ద పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. 5 నిమిషాల తర్వాత ఉల్లిపాయ అనేది ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాం. అలాగే కాడలతో సహా కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుందాం. ఇందులోనే ఒక ఇలాచి, 2 లవంగాలు, 1 ఇంచ్ దాల్చిన చెక్క, కొంచెం పుదీనా, వీటన్నిటిని బాగా పేస్ట్లా పట్టుకుందాం. మనకు కావాలంటే కొన్ని వాటర్నైనా పోసుకొని మెత్తగా పేస్ట్లా పట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే కళాయిలో మరో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు, పావు టీ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టీ స్పూన్ వరకు కారం, మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆలుగడ్డలు కూడా వేసుకుందాం. వీటన్నిటినీ బాగా కలిసే వరకు కలుపుకోవాలి. మనకి ఆలుగడ్డ అనేది లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకుంటూ ఉందాం. ఇలా వేయించుకోవడం వల్ల మనకు ఆలుగడ్డ అనేది సప్పగా లేకుండా ఉప్పు కారాలు కరెక్ట్గా పడతాయి. ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత వీటిని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే కళాయిలో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఇక్కడ నేను నూనె ఏమీ యాడ్ చేయలేదండి, మీరు కావాలి అంటే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నూనె యాడ్ చేసుకోవచ్చు. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా వేసుకొని వేయించుకుందాం.
ఈ పేస్ట్ అనేది బాగా వేయించుకోని అవసరం ఏమి లేదని, ఎందుకంటే మనం ముందుగా వేయించుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఇందులోనే ఒక టీ గ్లాస్ వరకు వాటర్ను కూడా పోసుకొని వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని 2 నిమిషాల పాటు వేయించుకుందాం. అలా 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక 100 గ్రాముల వరకు పెరుగును కూడా యాడ్ చేస్తున్నాను. ఒకవేళ పెరుగు వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు పెరుగుని స్కిప్ చేసుకోవచ్చు. అలాగే మరో టీ గ్లాస్ వరకు వాటర్ను కూడా యాడ్ చేసి వీటన్నిటిని బాగా కలిసే వరకు కలుపుకుందాం. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఆయిల్ అనేది పైకి తేలాడేంత వరకు ఈ గ్రేవీని అనేది ఉడికించుకుందాం. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ అనేది ఏ విధంగా తేలాడిందో. ఈ విధంగా తేలాడిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు కూడా వేసుకొని మరోసారి కలిపెట్టుకుందాం. గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది బాగా పలచగా ఉండే పని అయితే ఈ స్టేజ్లోనే మరొకొన్ని వాటర్ పోసుకొని ఉడికించుకోండి. నాకు ఇక్కడ ఈ గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది సరిపోతుంది కాబట్టి నేను ఇక్కడ మళ్ళా వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. అలాగే ఆయిల్ అనేది పైకి తేలాడేంత వరకు ఉడికించుకుందాం. చూడండి, ఆయిల్ అనేది ఏ విధంగా తేలాడిందో. ఇప్పుడు ఇందులోనే 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడిని యాడ్ చేసుకుందాం. అలాగే సన్నగా కట్ చేసిన కొంచెం కొత్తిమీర పుదీనాను కూడా వేసుకొని 1 మినిట్ పాటు వేయించుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకుందాం. ఈ రెసిపీని వైట్ రైస్లోకైనా లేదా పరోటా, చపాతీ, బిర్యానీ ఏ కాంబినేషన్లో తీసుకున్నా చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను గ్రేవీ కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. ఇలాంటి సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం డిఆర్ క్రియేషన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో సింపుల్ రెసిపీతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.